అసలు సమస్య ఇక్కడ మొదలైందండి. కిచెన్ లో ప్లైవుడ్లన్నీ ఇలా లేసిపోతున్నాయని కార్పెంటర్ని పిలిపించి చూపించాం. మొత్తం మార్చేయాలి అని చెప్పి పని స్టార్ట్ చేశారు. ఏదో రెండు రోజుల్లో అయిపోతుందిలే అనుకున్నాం, కానీ వాళ్ళు ఇదంతా పీకడానికి ఒక రోజు టైం తీసుకున్నారండి. మొత్తం మీద ఇది ఒక వారం రోజుల పని అని నాకు క్లియర్ గా అర్థమైపోయింది. ఇంత చెత్తలో వారం రోజులు పిల్లల్ని పెట్టుకుని ఎలా ఉండాలో నాకైతే అర్థం కావట్లేదు. అయినా ఇంట్లో ఉంటుండగా ఈ వుడ్ వర్క్లు, ప్లంబింగ్ వర్క్లు, టర్మైట్ ఉందని మందు కొట్టించడాలు, కాక్రోచెస్ వచ్చాయని మందు కొట్టించడాలు, ఇవన్నీ పెద్ద రిస్కీ అండి బాబు. ఆడుకోవడానికి బయటికి వెళ్ళిన అక్క చెల్లెలు సడన్ గా వచ్చి ఇంటి పరిస్థితి చూసి షాక్ అయిపోయారు. అవేవో ఇప్పుడు లేటెస్ట్ గా మొత్తం మార్బుల్ తోనే ర్యాక్స్ అన్ని చేసేసి జస్ట్ డోర్స్ మాత్రం పెడుతున్నారంట. అలాంటి ఆప్షన్స్ ఏమైనా ఉంటే చూస్ చేసుకోండి బాబు కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు. ఈ ఐరన్ వార్డ్రోబ్స్ లేకపోతే వుడ్ లేకపోతే అందులోనూ ప్లైవుడ్ అస్సలు చూస్ చేసుకోకండి. దేంట్లో అయినా సమస్య ఉంటుంది అంటారా? ట్రెండ్ అని ఫాలో అయిపోవటమే, అంతకంటే ఏం చేయలేం. ఏమంటారు? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ కి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.